ఫ్రెండ్స్, ఈరోజు చూడండి ఫ్రెండ్స్, నేను తినడానికి ఏం లేకుంటే నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఏదన్నా తినాలనిపించింది. అయితే ఏం చేయాలి అని అర్థం కాక చక్కెర వేసుకున్నాను ఫ్రెండ్స్. చక్కెర వేసుకుని కొన్ని పాలు పోసుకున్నాను. ఒకటే ఒక ఎగ్ వేసుకున్నాను. ఇక దీంట్లో దీంతోనే బ్రెడ్ టోస్ట్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, చక్కెర వేసాను, కొన్ని పాలు తీసుకున్నాను, ఒకటే ఒక ఎగ్గును దీన్ని బాగా మిక్స్ చేసుకుంటాను. బాగా మిక్స్ చేసిన తర్వాత ఏం బ్రెడ్స్ ఇంత ముంచుకొని కాల్చుకుంటే ఎంత బాగుంటుంది బ్రెడ్ టోస్ట్. ఖచ్చితంగా తను ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా గిల కొట్టాలి ఫ్రెండ్స్. ఇక ఇట్లా అంటే బాగా చాలాసేపు ఇలా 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 కొట్టి అప్పుడు ఒక్కొక్క బ్రెడ్ను దీంట్లో ముంచుకుంటా పెనం మీద ఆయిల్ అయినా నెయ్యితో బాగుంటుంది. దగ్గర నెయ్యి లేదు కాబట్టి నేను ఆయిల్తోను పెనం మీద కాల్చుకుంటాను, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. ఏం లేదు ఫ్రెండ్స్, షుగర్, చక్కెర ప్లస్ కొన్ని మిక్స్ పాలు ప్లస్ దానికి ఒక ఎగ్, బ్రెడ్. ఓకేనా ఫ్రెండ్స్, బన్ ఉంటే బన్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చేసుకుంటాను ఫ్రెండ్స్, నాకు నచ్చినట్టు. హాట్ అంటే హాట్. కానీ ఇంకోటి ఫ్రెండ్స్, షుగర్ మాత్రం తక్కువ వేసుకుంటాను, చాలా తక్కువ వేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేయండి ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్, నేను ఆయిల్ ఇలా రుద్దుకున్నాను. బ్రెడ్ని ఇందులో ముంచుకుంటున్నాను ఫ్రెండ్స్, చూడండి. చూసారా, ఇట్లా పెంక లోతు ఇట్లా ఉంటా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, లోతుగా. అలాంటి పెంక తీసుకోండి. నేను దోశల పెంక తీసుకున్నాను, నా దగ్గర లేదు కాబట్టి తీసుకున్నాను. ఇట్లా స్ప్రెడ్ అయింది. ఇట్లా స్ప్రెడ్ కాకుండా పెంక లోతుగా ఉండేది తీసుకోండి ఫ్రెండ్స్. అటు ఇటు కాల్చుకోవడం ఇక. చూడండి ఫ్రెండ్స్, ఎంత మందంగా వచ్చిందో. ఈ ఒక్కటి ఇద్దరు తినచ్చు. మంచి స్మెల్ వస్తుంది, సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చూసారా ఎంత టేస్ట్గా ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్. ఇలా ఖచ్చితంగా బ్రెడ్ టోస్ట్ ఖచ్చితంగా రెడీ చేయండి, చాలా బాగుంటుంది. నా బ్రెడ్ టోస్ట్ రెడీ అయింది ఫ్రెండ్స్, చూడండి. తీసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి రెడీ చేసుకుంటున్నాను. మా పెద్దమ్మ వచ్చింది, మా పెద్దమ్మ ఒకటి, నాకు ఒకటి. మా మమ్మీ వాళ్ళ అక్క వచ్చింది ఫ్రెండ్స్, తనకొకటి నాకొకటి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి నా చూసారా, నా బ్రెడ్ టోస్ట్ రెడీ అయింది ఫ్రెండ్స్, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. పెద్దమ్మ ఎట్లున్నది, బాగుందా?
వస్తున్నది. ఆ.
అట్లుంటుంది మనతో.
ఉమ్.
పాపం మా పెద్దమ్మ వచ్చింది కదా అని చేసిన.
ఉమ్.
బాగుందా?
ఆ.
నీకు నచ్చిందా?
ఉమ్.
ఈ ఏజ్లో మిమ్మల్ని తృప్తి చెందాలి చెందించాలని చేసిన. మా పెద్దమ్మ ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళ అక్క, చూసారా. చాలా కాకపోతే మా మమ్మీ కంటే చాలా పెద్దది, అన్న మామయ్యల కంటే పెద్దది కాబట్టి ఏజ్డ్ చాలా. తనే మా పెద్దమ్మ. మీకు పరిచయం చేస్తున్నాను. హాయ్ చెప్పు అందరికీ, సబ్స్క్రైబ్ చేయండి అను అను ఇట్లాను సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
హాయ్. <laughs>
మా పెద్దమ్మ ఫ్రెండ్స్, నేను నచ్చింది ఫ్రెండ్స్. Bye friends.